ఈరోజు ఏలూరు జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి మీడియా సోదరులందరికీ కూడా Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ఒక కూటమిగా ఏర్పడి NDA అభ్యర్థిగా సోదరుడు పుట్టా మహేష్ యాదవ్ గారిని తెలుగుదేశం పార్టీ తరఫున ఏలూరు ఎంపీగా చంద్రబాబు నాయుడు గారు నియమించిన సందర్భంలో అభ్యర్థిగా ప్రకటించాక ఒక వారం రోజుల తర్వాత నియోజకవర్గ పెద్దలందరితో కూడా ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి పెద్దలందరినీ, జనసేన పెద్దల్ని, బీజేపీ పెద్దల్ని, తెలుగుదేశం పెద్దల్ని అందరినీ కూడా ఒకసారి కలవటమే కాకుండా మీ మీడియా సోదరులందరితో కూడా ఒకసారి ఇష్టాగోష్ఠి సమావేశం ఏర్పాటు చేసి రాబోయే రోజుల్లో NDA ప్రభుత్వం రావాల్సినటువంటి అవసరాన్ని మాకన్నా ఎక్కువ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇబ్బందులు కానీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిపాలనా వ్యవస్థ గురించి కానీ మీ మీడియా సోదరులకే ఎక్కువ అవగాహన ఉన్న సందర్భంలో జిల్లా మీడియా అంతా కూడా తప్పనిసరిగా రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం చేసేటువంటి ప్రజా వ్యతిరేక కార్యకలాపాలన్నీ కూడా ప్రజలందరికీ కూడా వివరిస్తూ ఏదైతే మరి NDA కూటమిగా ఏర్పడి Telugu Desam party, Janasena party, Bharatiya Janata party మరి ఉమ్మడి అభ్యర్థిగా ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిగా తమ్ముడు పుట్టా మహేష్ యాదవ్ గారు కానీ, అలాగే ఏలూరు 7 నియోజకవర్గాలు ఒకసారి చూసుకుంటే ఉంగుటూరు జనసేన అభ్యర్థిగా పచ్చమట్ల ధర్మరాజు గారు, ఏలూరు తెలుగుదేశం అభ్యర్థిగా బడేటి రాధాకృష్ణ గారు చంటి గారు, దెందులూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా చింతమనేని ప్రభాకర్ గారు, చింతలపూడి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా సొంగ రోషన్ కుమార్ గారు, నూజివీడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కొలుసు పార్థసారథి గారు, కైకలూరు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పెద్దలు కామినేని శ్రీనివాస్ గారు, పోలవరం జనసేన పార్టీ అభ్యర్థిగా చిర్రి బాలరాజు గారు. Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ఏదైతే శాసనసభా స్థానాల్లో పోటీ చేస్తూ ఉన్నారో ఆయా పార్టీల గుర్తులు, జనసేన పార్టీ అయితే గాజు గ్లాసు గుర్తు, భారతీయ జనతా పార్టీ అయితే కమలం గుర్తు, తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుకి మీరంతా కూడా ఓట్లేసి రాబోయే రోజుల్లో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి యువకుడు, ఉత్సాహవంతుడైనటువంటి మహేష్ యాదవ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించే బాధ్యత మీ మీడియా సోదరులకే అప్పచెప్తున్నామని, అలాగే రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా 1,50,000 పైబడి ఏలూరు పార్లమెంటు సభ్యుడిగా పుట్టా మహేష్ యాదవ్ గారు ఎన్నికయ్యాక పార్లమెంటులో ఈ ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు, ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టు. పోలవరం ప్రాజెక్టు అంటే ఆంధ్రప్రదేశ్కి ఒక జీవనాడి. ఈ 5 జిల్లాల యొక్క పంట పొలాలకు నీటి స్థిరీకరణ, పంట స్థిరీకరణ రావాలంటే పోలవరం ప్రాజెక్టు పూర్తి అవ్వాల్సినటువంటి సందర్భాన్ని ఒక్కసారి గుర్తు చేసుకుంటే, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేసేటువంటి కృషికి మోదీ గారి యొక్క ఆశీస్సులతో పాటు ఇక్కడ పార్లమెంట్ సభ్యుడిగా పోలవరం సాధనలో తమ్ముడు మహేష్ యాదవ్ గారు కీలకంగా వ్యవహరించనున్నారని, అలాగే ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి అనేకమైన సమస్యలు, ముఖ్యంగా చింతలపూడి లిఫ్ట్ కానీ, అలాగే ఏదైతే డెల్టా ప్రాంతంలో ఉన్నటువంటి ఆక్వా రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పరిపాలనా విధానం సరిగా లేక ఆక్వా రంగం అంతా కూడా మరి ఛిద్రమైపోయినటువంటి సందర్భంలో ఆక్వా రైతులందరికీ కూడా, అలాగే కైకలూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి కొల్లేరు కాంటూరు సమస్యలు, అక్కడ సొసైటీ చెరువులకు ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులన్నీ కూడా తీర్చడానికి, కొల్లేరు సమస్య తీర్చడానికి, ఆక్వా రైతుల సమస్యలు తీర్చడానికి, చింతలపూడి లిఫ్ట్ పథకం పూర్తి చేయడానికి, పోలవరం ప్రాజెక్టు సాధనకు ఖచ్చితంగా, అదే కాకుండా ఈ యొక్క డెల్టా ప్రాంతంలో మంచినీటి సమస్య ఎంత ఉందో మనందరికీ కూడా మాకన్నా ఎక్కువ మీ మీడియా సోదరులకి ఎక్కువ అవగాహన ఉంది. ఖచ్చితంగా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు మీరు మీడియా ద్వారా మరి ప్రజలందరికీ కూడా తెలియజేయటమే కాకుండా NDA ప్రభుత్వాన్ని గెలిపించాల్సిన బాధ్యత మీడియా సోదరులు కూడా పూర్తి సహాయ సహకారాలు అందించాలని, అలాగే పుట్టా మహేష్ యాదవ్ గారిని ఖచ్చితంగా 1,50,000 పైబడి మెజార్టీతో గెలిపించడమే కాకుండా ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికి యువకుడు ఉత్సాహవంతుడైనటువంటి మహేష్ యాదవ్ గారు చేసే కృషికి మీడియా సోదరులందరూ కూడా అండగా దండగా మెండుగా ఉండాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ తమ్ముడు మహేష్ యాదవ్ గారిని కూడా ఒక రెండు వాక్యాలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
మీడియా అందరికీ నమస్కారాలు. ఇవాళ ఎన్నో సమస్యలు ఉన్నాయి ఏలూరులో. అన్ని సమస్యలు అడ్రస్ చేస్తున్నాను, అన్ని కాన్స్టిట్యున్సీలు కూడా తిరుగుతున్నాను. అలాగే మీ కోఆపరేషన్, మీడియా కోఆపరేషన్ ఎంతో అవసరం మాకు అందరికీ. మేము ఏదైనా కానీ మీ జనాల్లో తీసుకొని పోవాలంటే మీడియానే మెయిన్ కాబట్టి మీరందరూ నన్ను మీ తమ్ముళ్ళలాగా అనుకుంది, అన్నలాగా అనుకుంది, నన్ను మంచిగా ప్రొజెక్ట్ చేయాలని మీ అందరిని కోరుకుంటూ ధన్యవాదాలు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.